Habibi, come to Dubai. Good morning friends, day two. మనం దుబాయ్లో ఏం చేస్తామనేది మీరు చూస్తారనమాట. ఇప్పుడు యాక్చువల్లీ ఏమైందంటే ఎయిట్ థర్టీకల్లా రావాలి. టైం వచ్చేసి మనకి ఇక్కడ ఎంత అవుతుందంటే నైన్ అయిపోతుంది. ట్రాఫిక్ అవ్వడం వల్ల మనం రాలేదంట. ఇప్పుడు మెసేజ్ చేశాడు. నేను మాత్రం చాలా కంగారు పడ్డాను, ఎందుకంటే నేను వీడియో ఎడిట్ చేసుకుని ఉండిపోయాను. దానివల్ల ఏమైందంటే కొంచెం లేట్ అయింది. ఆ లేట్ కాస్త ఎలా తగిలిందంటే నా ఆండ్రాయిడ్ మొబైల్లో టైం ఒక హాఫ్ అన్ అవర్ లేట్ చూపించింది. సో టైం ఉందనుకుని నేను అలా ఎడిట్ చేసుకుంటున్నాను. చూస్తే నాకు టెన్ మినిట్స్ ఉంది. ఇంకంతా టెన్ మినిట్స్ చాలా ఫాస్ట్ రెడీ అయ్యాను. ఫాస్ట్ రెడీ అయిపోయి వెళ్దాం టైంకి మనం మెసేజ్ చేశాడు లేట్ అవుతుందని చెప్పేసి అరగంట. అమ్మా అనుకున్నాను, సర్లే హాఫ్ అన్ అవర్ కలిసి వచ్చిందని చెప్పేసి వీడియోకి తమిళ ఎడిట్ చేసి పెట్టాను అనమాట. సో మీరు వీడియో చూసి ఉంటారు, చూడకపోతే మళ్ళీ చూడండి. అండ్ ఇంకా ఈరోజు నేను కూడా స్టార్ట్ చేద్దాం అండ్ ఎలా అయిందో చూసేద్దాం. Let's go.
Friends, day టూలో మన ప్లాన్ వచ్చేసి దుబాయ్ సిటీ టూర్, ఇంకా Dubai mall, Burj Khalifa, under water zoo ఇవన్నీ ఇంక్లూడ్ అయి ఉన్నాయి. సో మన కోసం వ్యాన్ అయితే వస్తుంది. వ్యాన్ ఎక్కి మనమైతే వెళ్ళిపోవటమే. వ్యాన్ ఎక్కిన తర్వాత మనకైతే మంచి వ్యూస్ దొరికాయి. సో నేనైతే క్యాప్చర్ చేశాను, మీరు చూడండి. వ్యాన్ ఎక్కిన తర్వాత కొంచెం ముందుకెళ్ళాక మనం వీడియోలు చూసి మనోడు చెప్పాడు, బ్రో నువ్వు అలా వీడియోలు చేస్తే నాకు ఫైన్ పడిపోతే తీయద్దు అని చెప్పేసి. సో ఇంకా ఏం చేయాలో అర్థం కాక నేను నాకు వచ్చిన సెల్ఫీ వీడియో తీసుకున్నాను. మళ్ళీ ఆయన రిక్వెస్ట్ చేసుకుని ఎలాగైనా వీడియోలు తీయాలని చెప్పి చాలా రిక్వెస్ట్ చేసిన తర్వాత ఓకే బ్రో నాకు అడ్డు రాకుండా తీయమని చెప్పారు. సో ఇంకా నేనైతే అతనికి అడ్డు రాకుండా వీడియోస్ తీశాను. అతను ఎందుకు భయపడ్డాడో తెలియదు, కానీ నా దగ్గర అయితే ఇంకా నువ్వు ఉండదు బాబు అని చెప్పేసి ఇంకొక వ్యాన్కి అయితే ఎక్కేసానండి. మనం స్టార్టింగ్లో డౌ క్రీక్ దగ్గరికి వెళ్ళాం. ఆ డౌ క్రీక్ దగ్గర నుంచి మనల్ని చేంజ్ చేస్తారు వేరే వెహికల్కి. అక్కడ కూడా ట్రై చేసిన వీడియోస్ తీయడానికి స్టార్టింగ్లో ఓకే చెప్పారు, కానీ తర్వాత అప్పటికే ఆయన చాలా ఫైన్లు ఉన్నాయి, ఇంకా అడిషనల్ ఫైన్స్ యాడ్ అవుతాయని చెప్పేసి ఇంకా వీడియోస్ ఏదని చెప్పారు. అయినా ఎలా అయినా వీడియోస్ తీయాలని చెప్పేసి ఆయన అడిగితే తర్వాత ఓకే బ్యాక్ వీల్ తీసుకోమని చెప్పారు. ఇంకా నేను బ్యాక్ వీల్ వీడియోస్ తీసాను. ఫస్ట్ మనమైతే డౌ క్రీక్ వెళ్ళాం. అది ఓల్డ్ దుబాయ్ మొత్తం అంతా, అది ఫస్ట్ మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్ మనకి ఫస్ట్ ఇదే అనమాట స్టాప్ వచ్చింది, ఫోటో షాప్ ఇది. సో ఫోటో షాప్స్ వెనకాల షిప్లే ఉన్నాయి. అండ్ మొత్తం చూస్తున్నారు కదా ఈ విధంగా ఉంది. అండ్ ఇది వచ్చేసి న్యాచురల్గా న్యాచురల్గా ఏర్పడిన క్రీక్ అంట. ఇంతకుముందు ఇక్కడ నుంచి చాలా మంది ఉన్నారు, యూజ్ చేసేవారు దీన్ని. ఇంతకుముందు ఇక్కడే చాలా మంది ఓల్డ్ దుబాయ్ అనేవారు దీన్ని మీకు ఆల్రెడీ క్రూజ్లో చూపించా కదా. అండ్ ఇది వచ్చేసి మనకి కానీ వ్యూ అయితే ఈ విధంగా ఉంది. చాలా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసాయండి. ఆ వెనకాల కనబడుతుంది మీకు రోలెక్స్ టవర్స్. సో ఇది మొత్తం ఈ విధంగా అయితే ఉంది.
కొబ్బరి చెట్లు మాత్రం అదిరిపోయాయి.
ఫోటో చాలా బాగా వచ్చింది కదా, నాకైతే చాలా నచ్చింది, అందుకే ఆ ఫోటో పెట్టాను. ఫస్ట్ ఆ డౌ క్రీక్ చూసిన తర్వాత మనమైతే డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళామంటే మన ఉంది కదా దుబాయ్ ఫ్రేము, దుబాయ్ ఫ్రేమ్ దగ్గరికి వెళ్ళాం. దుబాయ్ ఫ్రేమ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మంచి ఫొటోస్ తీసుకున్నాం. ఆ తర్వాత ఫ్యూచర్ దుబాయ్, అదేనండి ఫ్యూచర్ దుబాయ్ మ్యూజియం ఉంది కదా, ఆ మ్యూజియం చూసాం. అలా మనం కొన్ని కొన్ని ప్లేస్లు తిరిగాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఏ ప్లేస్కి వెళ్ళామో చెప్తాను. మనమైతే దుబాయ్ ఫ్రేమ్కి వస్తాం. రైట్ సైడ్ మీకు కనిపిస్తుంది కదా, ఇదే దుబాయ్ ఫ్రేమ్. ఈ దుబాయ్ ఫ్రేమ్ దగ్గర మాకైతే ట్వంటీ మినిట్స్ ఇచ్చారు. ట్వంటీ మినిట్స్ అన్నారు కానీ అరౌండ్ మేము ఒక థర్టీ మినిట్స్ వరకు అక్కడే ఉన్నాం. మొత్తం ఫొటోస్ తీసుకొని ఫుల్గా చిల్ అయ్యాం అక్కడైతే. ఆ తర్వాత మమ్మల్ని వేరే ప్లేస్కి తీసుకెళ్లారు. మీరైతే అక్కడ దుబాయ్ ఫ్రేమ్ ఎలా ఉందో చూసేయండి. దుబాయ్ ఫ్రేమ్ తర్వాత మనమైతే దుబాయ్ ఫ్యూచర్ మ్యూజియం చూసాం. దీని లోపల కూడా వెళ్ళొచ్చు, అలాగే దుబాయ్ ఫ్రేమ్లో కూడా వెళ్ళొచ్చు. అవన్నీ నేను మీకు ఇంకా డీటెయిల్గా చెప్తాను ఆ అప్కమింగ్ వ్లాగ్స్లోని. ఈ వ్లాగ్ ఏంటంటే డే టూ నేను ఏం చేశాను దుబాయ్లో అనేదే. సో మీకు ఈరోజు ఆల్మోస్ట్ ఒక ఆఫ్టర్నూన్ ఒక వీడియో వచ్చి ఉంటుంది, అండ్ ఇప్పుడు ఇదొక వీడియో, అండ్ మార్నింగ్ ఒక వీడియో, మొత్తం మూడు వీడియోలు పెట్టాను. ఈ మూడు వీడియోలు ఎడిట్ చేయడానికి నేను ఎంత కష్టపడుతున్నానో ఆలోచించండి. సో ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి, మన వీడియోస్ని చూడండి, షేర్ చేయండి, అండ్ దుబాయ్ ఎలా ఉందో మన సబ్స్క్రైబర్స్ చూపించండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ చెప్పండి మనోడే దుబాయ్ దాకా వెళ్ళాడు అండ్ మన సపోర్ట్ అని చెప్పేసి. సో మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు, మీ మీరు ఇస్తున్న సపోర్ట్కి చాలా చాలా thanks. And ఇంకా ఆ రైట్లో చూస్తున్నారు కదా, అదే బుర్జ్ ఖలీఫా. నేనైతే బ్యాక్ వచ్చి తర్వాత వీడియోస్ చేస్తున్నాను. ఇవన్నీ స్కై స్క్రాపర్స్ చాలా చాలా బాగున్నాయి. దుబాయ్ మనం ఈ బుర్జ్ ఖలీఫా ఉంది కదా, బుర్జ్ ఖలీఫా పైకి ఎక్కిన తర్వాత మనకైతే చాలా బాగా కనిపిస్తుంది. అది కూడా మీరు స్టార్టింగ్లో చూసిన ట్రైన్ ల్యాబ్స్, కానీ నేను వెళ్ళేసరికి చీకటి అయిపోవడం వల్ల నార్మల్ కనిపించింది. అండ్ చూసారా, అదైతే సూపర్ ఉంది కదా బిల్డింగ్. అండ్ ఇంకా మీరైతే ఈ వ్యూస్ని చూసుకుంటూ ముందుకెళ్దాం. ముందుకెళ్ళిన తర్వాత నెక్స్ట్ మనకైతే అడ్వెంచర్ ఐలాండ్ వస్తుంది, అది కూడా చూసేద్దాం.
చూసారా, మన వెనకాతలో ఉన్నది అడ్వెంచర్ ఐలాండ్, చాలా బాగుంటుంది. ఇక్కడే మనకి పామ్ ట్రీస్లా వరుసగా ఇల్లు అయితే ఉంటాయి. మనకి మనమైతే ఒక పామ్ ట్రీలో ఉన్నాం అనమాట. చాలా బాగుంటుంది చూడడానికి. ఈ దగ్గరలో టాలెస్ట్ బిల్డింగ్ ఒకటి ఉంటుంది, అది ఎక్కితే ఈ పామ్ ట్రీ మనం చూడొచ్చు. కానీ టికెట్ వచ్చేసి సెవెన్ థౌసండ్ అని చెప్పారు. కానీ మనం ప్యాకేజ్లో ఆడడం వల్ల డైరెక్ట్గా ఎక్కలేం, మనం మళ్ళీ సపరేట్గా వెళ్ళి ఎక్కాలి. దానికి మన టైం లేదు కాబట్టి ఇంకా మేమైతే ఎక్కలేదు. అండ్ ఇక్కడ నుంచి స్కై డైవింగ్ కూడా చేస్తారు. తర్వాత మనకి పారాగ్లైడింగ్ ఉంటుంది, పారాగ్లైడింగ్ చూడొచ్చు. అండ్ చూస్తున్నారా, ఫ్లైట్ అయితే ల్యాండ్ అవుతుంది. ఇక్కడే మనకి స్కై దుబాయ్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం పైకి ఎక్కి ఆకాశం నుంచి కిందకు దిగుతాం, దాన్నే స్కై డైవింగ్ అంటారు. ఆ స్కై డైవింగ్ ఇక్కడే జరుగుతుంది. ఆ రైట్లో మీకు సర్కిలే కనిపిస్తుంది కదా, అదే దుబాయ్ ఐవేవ్. అది ఓపెన్ చేసిన త్రీ మంత్సే ఉందంట. త్రీ మంత్స్ తర్వాత క్లోజ్ చేస్తారు, ఎందుకంటే సెక్యూరిటీ ఇష్యూస్ వల్ల. చూస్తున్నారుగా మొత్తం దుబాయ్. దుబాయ్ ఐవీవ్ తర్వాత మమ్మల్ని అయితే జుమేరన్ బీచ్ తీసుకొచ్చారు. ఆ తర్వాత అక్కడ మనకి బుర్జ్ ఆల్ అరబ్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, బీచ్ అయితే చాలా క్లియర్గా ఉంటుంది, చాలామంది స్నానం చేస్తూ ఉంటారు ఇక్కడ. అందుకని చెప్పేసి నేను ఎక్కువ వీడియోలు తీయలేదు. అండ్ చాలామంది తక్కువగా బట్టలు వేస్తున్నారు, అందువల్ల నేను వీడియోస్ తీయలేదు. చాలా బాగుంది ప్లేస్ అయితే. చూస్తున్నారు బీచ్ ఎలా కనిపిస్తుందో, సూపర్ ఉంది వ్యూ అయితే. ఫుల్ చిల్ అయిపోవచ్చు ఇక్కడికి వస్తే. స్నానం చేయడానికి వస్తే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఈ బర్గర్ తర్వాత ఆ ఫ్రైస్ ఇంకా ఆ క్యారెట్ జ్యూస్ ఎంత ఉంటుందో గెస్ట్ చేసి చెప్పండి. అండ్ ఇంకా ఆ తర్వాత మమ్మల్ని ఒక ప్లేస్ తీసుకెళ్లారు. అక్కడ గోల్డ్ ప్లేటెడ్ ఐటమ్స్ ఇంకా గోల్డ్ తయారు చేసిన కొన్ని వస్తువులు ఉన్నాయి, అవి కొనుక్కోమని చెప్పారు. మరి మనం అవన్నీ కొనాలంటే కష్టం. అండ్ అవి కూడా తక్కువ కాదు, మినిమం ముప్పై వేలు అలా ఉన్నాయి. అంత ప్రైస్ మనం పెట్టి కొనలేం కాబట్టి అక్కడ ఏం కొనలేదు. ప్లస్ ఏంటంటే అక్కడ నో ఫోటోగ్రఫీ అని చెప్పారు, అందువల్ల ఇంకా నేను ఫోటోగ్రఫీ ఏం చేయలేదు అక్కడ. ఆ తర్వాత నేనైతే దుబాయ్ మాల్లోకి వచ్చాను. అక్వేరియం టికెట్స్ ఇంకా బుర్జ్ ఖలీఫా టికెట్స్ కలెక్ట్ చేసుకున్నాను. కలెక్ట్ చేసుకున్న తర్వాత తీసుకున్న వీడియో ఇది. దుబాయ్ మాల్ అయితే చాలా పెద్దది, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇంకా మనకి ఈ అండర్ వాటర్ జూ ఏదో చిన్నది కనిపిస్తుంది కానీ చాలా పెద్దది.
చాలా యానిమల్స్ ఉంటాయి. అవన్నీ మీకు చాలా క్లియర్గా మీరు వెళ్ళినట్టుగా చూపిస్తాను, చూస్తూ ఉండండి. నేను ఇండియా వచ్చిన తర్వాత మీకు చాలా క్లియర్ చూపిస్తాను. స్కూబా డైవింగ్ అయితే ఇలా చేస్తారు, చూస్తున్నారు కదా. అలా స్కూబా డైవింగ్ చేసి అండ్ మొత్తం లోపల తిప్పి చూపిస్తారు. అది కూడా తక్కువ కాదు, చాలా ప్రైస్ ఉంటుంది. ఇవేంటో తెలుసా, గ్రాఫిక్స్ అనుకుంటున్నారేమో, అది నిజమైన మొసలే. ఆ నిజమైన మొసలికి నేను తీసిన వీడియో ఇది. అది చూసి నేనే భయపడ్డాను. ఫస్ట్ నేను దీన్ని చూడలేదు, తర్వాత చూశాను. దాని కన్ను చూసారు ఎలా ఉందో, ఆ కన్ను అయితే నన్నే చూస్తుంది. ఎవడిటో నా పళ్ళ కెమెరా తీస్తున్నాడు, ఈ నేసేయాలి అన్నట్టు చూస్తుంది అది. కానీ అద్దం లోపల ఉంది కాబట్టి నేను సేఫ్ అయ్యాను, లేకపోతే అది చూసి చూపు మామూలుగా లేదు, వేసేద్దాం ఉంటుంది. ఆ తర్వాత నేనైతే బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఫౌంటైన్ అవుతుంది, ఆ ఫౌంటైన్ చూద్దామని చెప్పేసి నేను అండర్ వాటర్ జూ చూసిన తర్వాత బయటకు వచ్చాను. అప్పటికి టైం వచ్చేసి ఫైవ్ అలా అవుతున్నట్టుంది. ఆ తర్వాత మనం చూసుకోవచ్చు వెనకాల పెద్ద బిల్డింగ్ ఉంది. ఇది చూసి బుర్జ్ ఖలీఫా అనుకుంటారేమో, అదైతే బుర్జ్ ఖలీఫా కాదు. మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను బుర్జ్ ఖలీఫా అని. ఇది దిగోండి, ఇదే బుజ్జి ఖలీఫా, బుజ్జి ఖలీఫా, బుజ్జి బుజ్జు బుర్జ్ ఖలీఫా. చాలా చాలా బాగుంటుంది. వ్యూ అయితే మాత్రం అదిరిపోయింది. ఫౌంటైన్ షో అయితే చాలా నచ్చింది. నేనైతే పైకి వెళ్తున్నాను వ్యూ చూడడానికి. యాక్చువల్లీ పైకి వెళ్ళడానికి తర్వాత under water zoo tickets around ఒక నైన్ థౌజండ్ లెవెన్ థౌజండ్ అలా ఉంటుంది. చాలా ఎక్కువ రేట్లు అయితే మనం బుక్ చేసుకుంటే. నేను ప్యాకేజ్ తీసుకోవడం కూడా మెయిన్ కారణం అదే. ప్యాకేజ్లో నాకు అన్ని కలిపి ఒక ట్వంటీ థౌజండ్లో వచ్చాయి. నేను సింగిల్గా వెళ్ళడం వల్ల నాకు కొంచెం ప్రాబ్లం అయింది, లేకపోతే మనకి తక్కువలోనే అన్నీ జరిగిపోయేవి. ఇక్కడ చూసుకోవచ్చు ఫ్లైఓవర్ అయితే ఎలా ఉందో. స్టార్టింగ్లో టైం ల్యాప్స్ చూసారు కదా, ఇది నార్మల్ వీడియో. చాలా చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే మాత్రం. అండ్ పైన నేనైతే వన్ ట్వంటీ ఫిఫ్త్ ఫ్లోర్ వరకు వెళ్ళాను. వన్ ట్వంటీ ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి వ్యూ అయితే ఎలా ఉంది. నాకు ఏమనిపించింది అంటే కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే, లైక్ ఫైవ్ థర్టీకి అలా వచ్చి ఉంటే, five thirty to six thirty lighting ఉన్నట్టు వచ్చి ఉంటే మీకు డే వ్యూ నైట్ వ్యూ కూడా చూపిద్దును. బట్ ఇప్పుడు మీకు ఓన్లీ నైట్ వ్యూ చూపిస్తున్నాను. అండ్ ఈవినింగ్ టైంలో అక్కడ ఫుల్ మ్యూజిక్ తోటి అలా లైటింగ్స్ అయితే వస్తాయి, చాలా బాగుంటుంది. ఫౌంటైన్ షో కూడా అవుతుంది, అది కూడా మీకు చూపిస్తాను. అండ్ చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా అవి చూపించిన తర్వాత బ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాను. ఆ తర్వాత నేను రూమ్కి వచ్చేసరికి నైట్ ట్వెల్వ్ అయితే అయింది. అప్పుడు దాకా నేనే తిరుగుతున్నాను. అండ్ సెకండ్ డే నేనైతే ఆల్మోస్ట్ లెవెన్ కిలోమీటర్స్ వరకు నడిచాను. చాలా కష్టపడిన వీడియోస్ తీయడానికి. అండ్ ఇంకా థర్డ్ డే అది కూడా బ్లాగ్ రాబోతుంది. అండ్ మరి మీరు చూస్తారనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి మర్చిపోకుండా. అండ్ ఇంకా ఫౌంటైన్ చూసిన తర్వాత బ్లాగ్ని అయితే నేను ఎండ్ చేస్తాను అనమాట. నేను మీకు గజిబిజిగా చెప్తూ ఉండొచ్చు, చాలా ఫాస్ట్గా చెప్తూ ఉండొచ్చు. ఎందుకు అంటే నాకు చాలా చాలా టైం తక్కువ ఉంది. ఆ తక్కువ టైం ఉండడం వల్లే మీకు ఇంత గజిబిజిగా వ్లాగ్స్ అయితే ఉన్నాయి. నేను ఇండియా వచ్చాక నేను పెట్టే వ్లాగ్స్ మీరు చూడ చూస్తారు కదా, ఓ రేంజ్. ఇంకా ఎందుకంటే వాటర్ ఫౌంటైన్ స్టార్ట్ అయింది. ఇది చూసిన తర్వాత వ్లాగ్ని ఎండ్ చేద్దాం.
ఫైనల్గా డే టూ అయితే ఎండ్ అయింది. అండ్ మీకు ఆల్మోస్ట్ చూపించాను. ఇంకా కంప్లీట్గా నేను ఇండియా వచ్చిన తర్వాత మంచి వీడియోస్ చేస్తాను. ఆ వీడియోస్ చూసి మీరైతే డెఫినెట్గా దుబాయ్ వెళ్ళాలని ఫీల్ అవుతారు, అలా చేస్తాను. అండ్ నేను గోప్రోతోని ఇన్స్టాతోని చాలా వాటితో వీడియోస్ చేస్తున్నాను, అందువల్ల లేట్ అవుతుంది. అండ్ ఇంకా మీరు చూస్తున్నారు కదా, మనమైతే ఇక్కడ వ్లాగ్ నేను చేస్తాం.
సో ఇలా అయితే పోతూ ఉంటాయి. అండ్ మీకు బుర్జ్ ఖలీఫా మొత్తం చూపించాను. అండ్ ఇంకా మీకు మొత్తం సిక్స్ ఫ్లోర్ చూపించాను అనమాట.
వీడియో చివరిదాకా చూసిన చాలా చాలా thanks. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for family support. Keep supporting always. Take care, bye and always have a safe and happy trip.